Welcome to our channel Telugu Info Media. అక్షరధామం దీన్ని ప్రపంచంలో 8వ వింతగా చెప్పుకోవచ్చు. 10,000 సంవత్సరాల నాటి క్రిందటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టినట్టుగా ఉంటుంది. అత్యద్భుతమైన కట్టడం అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. అది మాటల్లో చెప్పలేం. అక్కడి అద్భుత శిల్పకళా నైపుణ్యం, లేజర్ షో ఎంతో ప్రాముఖ్యతని కలిగి అత్యధిక సంఖ్యలో ఫారినర్స్ ఈ ఆలయాన్ని చూడటానికి వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ఆలయం అక్షరధామం. ఇది ఢిల్లీలో 100 ఎకరాల విస్తీర్ణంలో యమునా తటిపై నిర్మించబడ్డ అద్భుతం. కేవలం 5 సంవత్సరాలలో ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ఆధ్యాత్మిక దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ భక్తి, ఆధ్యాత్మికం అణువణువునా కనిపిస్తుంది. ఈ ఆలయానికి 10 ద్వారాలు ఉన్నాయి. వీటిపై మయూరాలతో చెక్కబడి ఎంతో అందంగా ఉంటాయి. అక్షరధాంలో స్వామినారాయణ వారి యొక్క పాదపద్మముల నుండి నీరు అనేది పైకి విరజిమ్ముతూ అపార జ్ఞానాన్ని ఈ ప్రపంచంలోనికి విస్తరింపచేస్తున్నట్టుగా ఉంటుంది. నిజమైన ఏనుగుల సైజులో ఉండే ఏనుగులు నిజంగా ప్రాణం ఉన్నట్టుగా కనిపిస్తాయి. ప్రముఖ గురువులు, ఆచార్యులు మొదలైన గొప్పవారి యొక్క మూర్తులు 20,000 వరకు ఈ ఆలయం యొక్క ప్రాంగణంలో పొందుపరిచారు. గురు పరంపరలో 5వ వారుగా బ్రహ్మస్వరూప్ యోగిశ్రీ మహారాజు యొక్క ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని 11,000 మంది వాలంటీర్లు, సాధువులు, శిల్పులు 300 మిలియన్ల గంటల కృషితో ఈ ఆలయాన్ని కేవలం 5 సంవత్సరాల్లో నిర్మింపజేశారు. 11 అడుగుల ఎత్తైన స్వామినారాయణ్ బంగారు ప్రతిమ కూర్చున్న భంగిమలో నిజంగా ఆ స్వామివారే అక్కడ కూర్చున్నాడా అన్నంత కాంతివంతంగా భక్తులను, ఆధ్యాత్మికవేత్తలను ఆకర్షిస్తుంది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు, రాధాకృష్ణుల, సీతారాముల యొక్క విగ్రహ ప్రతిమలు కూడా ఉన్నాయి. ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచిన స్వామినారాయణ్ చప్పయ్య అనే గ్రామంలో ఏప్రిల్ 2, 1781లో జన్మించాడు. 8 సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగింది. 3 సంవత్సరాల్లోనే వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, భగవద్గీతను అవగతం చేసుకున్న స్వామినారాయణ్ 11వ ఏట ఆధ్యాత్మిక చింతనతో దైవత్వం అంటే ఏంటి, ఏంటి విశ్వరహస్యం తెలుసుకోవాలనే తపనతో ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఉత్తరాన హిమాలయాలు, కైలాస మానస సరోవరం, దక్షిణాన రామేశ్వరం, పశ్చిమంలో సోమనాథ్, తూర్పున కామాక్షి మందిరం, కాశీలో గంగాసాగరం, ఇలా కాలినడకన దేశం అంతా పర్యటిస్తాడు. బాలయోగిగా పేరుని పొందుతాడు. గుజరాత్లోని సౌరాష్ట్రలో రామనాథ్ ఆశ్రమంలో ముక్తానంద స్వామివారిచే స్వామినారాయణ యొక్క ప్రశ్నలకు సమాధానం లభించడంతో అతడికి జ్ఞానబోధ అనేది కలుగుతుంది.
నేపాల్ మహారాజు రాజ్నాథ్ సింగ్ తన కూతురిని స్వామినారాయణకి ఇచ్చి వివాహం చేయడానికి సంప్రదించగా స్వామినారాయణ్ తన జీవితాన్ని ఆధ్యాత్మిక చింతనకే అంకితం చేస్తానని వివాహానికి నిరాకరిస్తాడు. ఇక్కడ ఆలయంలో చుట్టూ ఉన్న నందీశ్వరుల నుండి నీరు యమునా సరోవరంలోనికి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఇలాంటి 700 ఆలయాలను నిర్మింపజేశారు. మరి ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.